బిల్డింగ్లో ఏమైనా ప్రమాదశాలి పెట్టుకుంటే ఫైర్ వాళ్ళు ఏ విధంగా రెస్పాన్స్ చేస్తున్నారు, ఒక మాక్ డ్రిల్ నిర్వహించడం అవుతుంది. దాన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే
వాడు పిల్లోడు ధైర్యం కూర్చోడు. సార్ సార్ సైడ్ రండి సార్.
కిచెన్ ఓన్లీ తన సహాయంతోనే కిచెన్ చేయడానికి ఎలా వీలవుతుంది?
పళని సార్ పోతుండు పోతుండా.
లైట్ ఆపినారా?
సార్ అడ్డం రావద్దు
సార్ సార్.
ఏ ముందర
అందరూ సైరన్ ఏదైనా సైరన్ వస్తే వెంటనే లైట్ ఆపేయాలి. All of Asian Paints colours light ఆపడం తెలియదా బాబు? ఎదురుగా ఏమన్నా ఇండియా యుద్ధ నేపథ్యంలో ఒక మాక్ డ్రిల్ దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లో కూడా జరుగుతుంది. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఒక మాక్ డ్రిల్ ఏదన్నా కానీ బాంబింగ్ దాడి అయినప్పుడు కానీ, లేదా విమానం వచ్చినప్పుడు కానీ, లేదా ప్రమాదశాలి ఏదన్నా ఎక్స్ప్లోజ్ అయినప్పుడు కానీ ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ కావాలి అనే విషయమైన రెవెన్యూ, ఫైరు, ఫారెస్ట్, హెల్త్ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేయడానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు చేయమని చెప్పారు. ఆ ఇన్స్ట్రక్షన్ మేరకు ఈరోజు జౌలి వీధిలో ఒక మాక్ డ్రిల్ను కండక్ట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఏ పట్టు. ఏ ఆరు సంపర్కం. ఏ పడుకో.
చెవులు గట్టిగా మూసుకోవాలి బాబు, మీరే చెవులు మూసుకోవాలి. పడుకున్నాక చెవులు మూసుకోవాలి. గట్టిగా అలా అలా పడుకుంటే నీకు సీట్లు వేసిపోతే చెవులు మూసుకోవాలి. చెవులు మూసుకోండి. అలా బాబు చెవులు మూసుకో, చెవులు గట్టిగా మూసుకోవాలా.
డేయ్ రెడ్డి ఏమైందిరా నీకు?
చూడండి, సామాజిక కార్యకర్త కరెక్ట్గా చేస్తున్నాడు, ఆయన చూపిస్తున్నాడు ఎలా చేయాలని. దాన్ని ఫాలో కండి. తల ఎత్తద్దు, తల లేచిపోతుంది. ఏ బాబు తల లోపల కింది పెట్టండి. తల వద్దనుకుంటే తల పైకి లేపండి.
Okay, good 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 good, thank you. Public awareness కోసం మీరంతా బట్టలతో కింద పెట్టి పడుకోవడం అభినందనీయము. Thank you. మీరందరూ పార్టిసిపేట్ అందరూ thank you. So దయచేసి ఇప్పుడు దాకా చెప్పిన విషయాలన్నీ అవగాహన పెట్టుకొని ఏదన్నా అనుకోని సందర్భంలో విపత్కర పరిస్థితుల్లో ఇప్పుడు చెప్పిన సూచనల్ని పాటించి ఏ పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కోవడానికి సన్నద్ధమై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. ఎందుకంటే మీకోసం ఈ మాక్ డ్రిల్ ఇక ఇక్కడ పెట్టడమే, చుట్టూ ఉన్న షాప్స్ జనాలు పబ్లిక్ వస్తారు, బాగా వింటారని చెప్పేసి మోమాటానికి దూరంగా ఉండకుండా ఒకసారి దగ్గరకు వస్తే 2 నిమిషాలు మాట్లాడదాం. ముఖ్యంగా ఎస్పీ గారి, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు కొన్ని మాక్ డ్రిల్ ఇక్కడ ఈ స్ట్రీట్లో జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. నా వాయిస్ వినపడుతుంది ఆ లాస్ట్? ఇక్కడ ముఖ్యంగా పాకిస్తాన్ అమెరికా యుద్ధం సందర్భంగా ఏదైనా కానీ బాంబింగ్ జరిగే అవకాశాలు మన దగ్గర లేకపోవచ్చు, బట్ ఎక్కడైనా సరే బాంబింగ్ జరిగే అవకాశం ఉన్నప్పుడు ఏదైనా బాంబింగ్ అయినప్పుడు కానీ ఏదైనా ఎక్స్ప్లోజ్ అయినప్పుడు కానీ ప్రజలు ఎలా రెస్పాండ్ కావాలి, రెవెన్యూ ఆఫీసర్ ఎలా రెస్పాండ్ కావాలి, ఫైర్ ఎలా రెస్పాండ్ కావాలి, హాస్పిటల్స్ ఎలా రెస్పాండ్ కావాలి అని ఒక కోఆర్డినేషన్ కోసం ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నారు. పబ్లిక్ దాన్ని అర్థం చేసుకొని దాన్ని పాటిస్తే అత్యవసర సమయాల్లో అవి మీకు రక్షణగా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని నెగ్లెక్ట్ చేయకోకుండా వినండి. ఇప్పుడైతే కాల్పులు విరమణ ఉంది, శాంతియుతంగా ఉంది, బట్ అన్ని రకాలుగా కూడా ప్రజలు సమాయత్తమై ఉండాలి. దానికోసం ఈ మాక్ డ్రిల్. ఇప్పుడు ఇందులో భాగంగా కొన్ని విషయాలు నేను సూచిస్తాను, దాన్ని పాటించాలి. ఇంకా కొన్ని ఎంఆర్ఓ గారు చెప్తారు, దాన్ని కూడా పాటించాల్సి ఉంటుంది. ఎప్పుడన్నా కానీ ఏదన్నా కానీ ప్రమాదవశాత్తు బాంబు విమానాలు కానీ ఇంకోటి కానీ ఎక్స్ప్లోజివ్ కానీ ఒక దాడి జరిగే అవకాశం ఉంది అనే అవకాశం ఉన్నప్పుడు ఆ టౌన్లో గట్టి సైరన్ మోగుతుంది. ఆ సైరన్ మోగినప్పుడు పబ్లిక్ వెంటనే మీ ఇళ్ళలో ఉన్న లైట్స్ అన్నీ ఆపేసుకోవాలి. ఇళ్లలో ఏ ఒక్క లైటింగ్ ఉండకూడదు. రాత్రిపూట జరిగే బాంబింగ్స్లో లైటింగ్ ప్రకారమే బాంబింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నైట్ రాత్రి వేళ సైరన్ మోగిన వెంటనే ఇమ్మీడియట్గా ఆల్ లైట్స్ ఎక్స్పోజ్ లైట్స్ ఇమ్మీడియట్గా ఆఫ్ చేసుకోవాలి. తర్వాత బంకర్స్ ఉంటాయి. ఏ ఎక్స్ప్లోజ్ అయినా కానీ కింద పడినాక పైకే పోతుంది, కిందికి పోదు. బాంబు కావచ్చు ఏ విధంగా కానీ గ్రౌండ్లో నుంచి పైకి ఎక్స్పోజ్ అవుతుంది. కాబట్టి వెంటనే బంకర్స్ మన కింద ఇళ్లలో ఏమైనా లోపల ఇంటి కింద పార్కింగ్ ప్లేస్లో కానీ, తర్వాత సెల్లార్స్ కానీ ఇంకోటి కానీ ఏమైనా ఉన్న ప్లేసెస్లో ఏమైనా సేఫ్టీ ఉన్న ప్లేసెస్లోకి కిందికి వెళ్ళిపోతే, గ్రౌండ్ కన్నా కిందికి వెళ్ళిపోతే సేఫ్టీ ఉంటుంది. అది లేదు మనం రోడ్డు మీద ఉన్నాం అనుకోండి, బోర్లో పడుకోవాలి. బోర్లో పడుకొని చెవులు గట్టిగా మూసుకోవాలి. చెవులు ఎందుకు గట్టిగా మూసుకోవాలంటే ఆ ఎక్స్పోజ్ సౌండ్కు చెవులో కర్ణభేరి ఒకసారి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో పడుకున్న వాళ్లకు 99.9% ఏ డైరెక్ట్ అక్కడ పడితే తప్ప 10 అడుగుల దూరంలో పడినా కూడా ఏమీ కాదు, డెఫినెట్గా సేఫ్లో ఉంటారు. సో ఇవన్నింటినీ సూచనలు పాటిస్తూ ఒక మాక్ డ్రిల్ చెప్పినప్పుడు సైరన్ మోగుతానే ఆల్ లైట్స్ ఆగిపోవాలా, ఎక్కడ వాళ్ళు అక్కడ రోడ్డు మీద పడుకుని గట్టిగా చెవులు మూసుకుని పడుకోవాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న సూచనలు మన దగ్గర ఇప్పుడు బంకర్స్ ఏం లేవు ఇక్కడ, మనది ప్రమాదం జోన్లో కూడా లేదు కాబట్టి చాలామందికి దీనిపైన నెగ్లెక్ట్ ఉంటుంది. మనము ఏదైనా పని మీద బాంబే పోయింటాము లేదా ఇంకో ఢిల్లీకి పోయింటాము. అటువంటి సందర్భాల్లో కూడా మనకు అవగాహన అవసరం కదా. అవగాహన కలిగి ఉండడము ఎప్పుడూ మంచిదే. కాబట్టి మేము చెప్పిన సూచనలు పాటించాలని కోరుతున్నాం. Thank you.
Sir sir side రండి సార్.
పళని సార్. ఓన్లీ తన సహాయం చేయడానికి ఎలా వీలవుతుంది?
ఏదైనా విపత్తులు జరిగినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఎలా ఉండాలి, ఒకవేళ జరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయం గురించి ఇందాక మన డిఎస్పి గారు డీటెయిల్గా మీకు చెప్పారు. ఇప్పుడు మన దగ్గర ఫైర్ వాళ్ళు ఉన్నారు, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక అతి త్వరలో చేరుకుంటారు. వాళ్ళు చెప్పే సూచనలు అందరూ కూడా తప్పక పాటించాలి. సార్ ఇందాక చెప్పినట్లు చిన్న చిన్న టిప్స్ ఇవి ఖచ్చితంగా ఫాలో చేస్తే అందరికీ మంచిది. ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేస్తారు. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కలెక్టర్ గారి, ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాంకు డిఎస్పీ సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం నందు ఏదైనా మనకి ప్రమాదాలు జరిగినప్పుడు అనుకోకుండా ఇప్పుడు వారు కానీ అంటే యుద్ధం కానీ లేదా అనుకోకుండా ఏదైనా ఎక్స్పోజర్స్ జరిగినప్పుడు మనం తీసుకోవాల్సిన రక్షణ చర్యల్లో భాగంగా అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే 101 అంటే ఫైర్ శాఖకు ప్లస్ పోలీసులకు హాస్పిటల్ వారికి ఎమర్జెన్సీగా మీరు సమాచారం అందించి తర్వాత కొన్ని ప్రాక్టికల్గా ఇక్కడ రక్షణ చర్యలు ఏ విధంగా చేయాలనేది ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము. ఇప్పుడు అవన్నింటిని మీరు చూసి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అది అంబులెన్స్ వచ్చాక మొదలు పెడతాము.
అందరికీ నమస్కారం. ఇప్పుడే మన మాక్ డ్రిల్ గురించి ఎమర్జెన్సీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఏదైనా యుద్ధ సమయాలు కావచ్చు, అలాగే మనకు అత్యవసర పరిస్థితుల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి మన డిఎస్పీ సార్ గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. మా మున్సిపాలిటీ తరఫున ముఖ్యంగా ఎమర్జెన్సీ ఏముంటుందంటే, కరెంటు పోయినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి వాయిస్ రాలేదా? చాలా మందికి ఏదైనా త్రాగునీటి సమస్య కానీ నీటి సమస్య వచ్చినప్పుడు అన్ని కూడా మున్సిపాలిటీ తరఫున రెస్పాండ్ అవుతాము. అలాగే ఏదైనా మంచి వర్షం కానీ మంచి ఏదైనా వచ్చినప్పుడు మనకు ఎమర్జెన్సీ తరఫున జేసీబీలు కానీ మన సిబ్బంది అంతా కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ శానిటరీ సిబ్బంది కావచ్చు, అలాగే వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ సప్లై ఇవన్నీ సంబంధించినటువంటి మా సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉంటుంది.
అందరికీ ఒకటే కాదు, ఒకటే కాదు, అందరికీ.
కాబట్టి ఇవన్నీ కూడా మన అత్యవసర పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాను.
అన్ని షాపుల వారికి ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే, సైరన్ వినపడిన వెంటనే మీ మీ షాపులో ఉన్న లైట్స్ ఆఫ్ చేసుకోవాలి. అది ప్రైమరీగా తీసుకోవాలి. ఏదన్నా బాంబింగ్ అయ్యేటప్పుడు లైట్ ప్రకారమే సెన్సార్స్ యాక్టివ్ అయ్యి అక్కడ వచ్చి బాంబు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వెంటనే ఇమ్మీడియట్గా లైట్లన్నీ ఆఫ్ చేసుకోవాలి. అదే ఇంట్లో ఉంటే కిటికీలు కూడా క్లోజ్ చేసుకోవాలి. కిటికీలు, డోర్లు అన్నీ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైర్ వాళ్ళు ఒక యాక్సిడెంట్ అయిపోయి ఏదో ఒక బిల్డింగ్లో పడిపోతే వాళ్ళు ఏం రెస్క్యూ చేస్తారు, ఏం చేస్తారు చూపిస్తారు. అట్లాగే అంబులెన్స్లు ఎట్లా షిఫ్ట్ చేస్తారు, పబ్లిక్ ఎట్లా రెస్పాండ్ కావాలి, తమను తాము ఎలా సేవ్ చేసుకోవాలి, ఆ చిన్న మాక్ డ్రిల్ ఉంటుంది. అందులో పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేసి కొంచెం అవేర్నెస్ తెచ్చుకోవాల్సి కోరుకుంటున్నాను. Thank you.